Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. అమరావతి రాజధానిగా నిర్మించడం కోసం చెప్పి ఒక దివ్యాంగుడు పదివేల రూపాయలు చెక్కు రూపంలో తనకు అందజేసినట్లు మంత్రి లోకేష్ ఈరోజు తన ట్విట్టర్లో పేర్కొన్నారు. రాజధాని అమరావతి నిర్మాణానికి ముఖేష్ అనే పింఛన్ లబ్ధిదారుడు పదివేల రూపాయలు విరాళం ఇచ్చారు. సోమవారం పింఛను పంపిణీ నిమిత్తం పెనుమాక వెళ్ళిన మంత్రి లోకేష్కు ముఖేష్ విరాళానికి సంబంధించిన చెక్కును అందజేశారు. రాష్ట్రానికి అత్యంత కీలకమైన రాజధాని నిర్మాణానికి తన వంతు సాయంగా తన పింఛను విరాళం ఇస్తానని చెప్పేసి ముఖేష్ పేర్కొన్నారు. ఈ మేరకు విరాళం గురించి ముఖేష్ మాట్లాడిన వీడియోను లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ చేశారు.
సార్, నా పేరు ముఖేష్ గౌడ్. నేను మాది నాది డిగ్రీ అయిపోయింది సార్. నేను రాజధాని డెవలప్మెంట్ కోసం నేను నా వంతు సాయంతో నేను పదివేలు పదివేల రూపాయలు పదివేల రూపాయలు ఇస్తున్నాను సార్. పింఛన్ డబ్బులు దాచుకుని దాచుకుని పదివేల పదివేల రూపాయలు ఇస్తున్నాను సార్. రాజధాని బాగా అభివృద్ధి చెందాలని, భవిష్యత్తు బాగుండాలని నేను లోకేష్ గారిని నేను కోరుతున్నాను. ఉద్యోగాలు, ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఉద్యోగాలు రావాలని నేను కోరుతున్నాను సార్.